ఫ్రెండ్స్, ఇంకా కాసేపట్లో బయలుదేరుతున్నాను. చిక్కుడుకాయ ఫ్రై చేసుకొని తినేసి కొద్దిగా. అమ్మ చెప్పిన మాట వినాలి. చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు అమ్మ నేర్పికూడదు, సరేనా? ఎట్టుంది నీ కాలు నొప్పి ఇప్పుడు? మరి ఎక్కువగా ఉందా, తక్కువగా ఉందా? ఏ, కొద్దిగా పచ్చడి వేసుకోరేం కాదు. సర్లే, తాలింపు అంటే. అబ్బా, అన్నం కాలిపోతుంది. తా.
అదేంది కలిసిపోవటం?
కాలిపోతుంది అన్నం. ఎందుకు ఏడుస్తావు? ఏడుస్తా పంపిస్తా. ఆ? టెంకాయలు. తేడా బాక్, సరేనా? ఓకే, వచ్చేయండి తొందరగా. పని మీద కదా వెళ్తున్నాను. సరేనా? జాగ్రత్త. దా, లేసిరా, తీసుకో, బ్యాగ్ తీసుకురా, బ్యాగ్ తీసుకో. ఎందుకు ఏడవడం? ఏడవకు మళ్ళీ. అవి ఇచ్చే, ఇట్లా నేను ఇస్తాను. ఆ డబ్బులు ఇచ్చేసి నేను ఇస్తాను. సరే, ఏడవకరా, ఏడవకరా, ఏడవకూడదు. రాము, వెళ్ళొస్తా. అమ్మా, పిల్లలు జాగ్రత్త. సరే, కూర్చో, కూర్చో. జాగ్రత్త, సరేనా? జాగ్రత్త. జాగ్రత్త, వాడికి అన్నం పెడతా టయానికి, ఆ? అరవబాకరా రే, కొడతా నిన్ను, అరవబాక. ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను. 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందంట సికింద్రాబాద్. ఇంకో 10 నిమిషాల్లో వచ్చేస్తుంది. నాకు కూడా కొద్దిగా బాధగా అనిపించింది, కానీ ఏం చేద్దాం, నేనే బాధపడితే వాళ్ళ ముందు ఇంకా చాలా ఫీల్ అవుతారు పిల్లలు, నిహారిక.
Niharika అయితే ఇంకా చాలా ఫీల్ అయింది, కానీ ఏం చేద్దాం, తప్పదు. కొన్ని కొన్ని జరగాలంటే కొంత కొంత బాధను మనం బయటికి కనిపించకుండా దాచుకోవాలి. ఇంకా journey start, Ongole to Hyderabad. Hi friends, enter అయిపోయాము సికింద్రాబాద్లోకి, హైదరాబాద్లోకి ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడు 4 గంటలు దిగాల్సిన వాడిని, కాకపోతే ఇప్పుడు టైము 7 అవుతుంది. స్పెషల్ ట్రైన్ అని చెప్పి స్పెషల్ ట్రైన్ ఎక్కితే చాలా అంటే చాలా తొందరగా తీసుకొచ్చి దింపింది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత లేట్గా దింపిందో. మీరైతే ఎక్కవాకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఆప్తుడు, మిత్రుడు, తమ్ముడు వచ్చినాడు. ఎవరనేది చూపించేస్తాను, పదండి. Welcome to Hyderabad.
చాలా రోజులు, చాలా రోజులకి 5 సంవత్సరాలు అయింది.
5 సంవత్సరాలు అయిందా చూసి?
ఆ, ఆ. ఎక్కడ ఉన్నావు నువ్వు?
ఇతనే ఫ్రెండ్స్ మన చివరి దిగాను, మన ఆప్తుడు, మిత్రుడు, తమ్ముడు నవనీత్, హీరో మెటీరియల్.
ఆ చివర ఉన్నావా? ఆ.
చాలా పాతకాలం పరిచయం అనమాట, చాలా రోజుల తర్వాత వచ్చాం.
హాయ్ ఫ్రెండ్స్.
నవనీత్ పేరు. సరే నిదానంగా మాట్లాడుకుందాం పదండి. వెళ్తా ఉన్నాం, వర్షం పడుతూ ఉంది.
ఆ,
ఇక్కడ హెల్మెట్ లేకపోతే ఫైన్ పడుతుంది. నాకు నవనీత్ హెల్మెట్ అవసరం లేదుగా నాకు,
ఆ, ఆ. నీకేం అవసరం లేదు. అప్పుడప్పుడు కావాల్సి వస్తుంది.
అప్పుడప్పుడు కావాల్సి వస్తుందా?
ఆ, రోజు ఒకసారి.
ఓకే ఓకే. మెట్రో కింద వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళడానికి దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది.
ఇక్కడ కూడా వర్షం అసలు తగ్గలేదు, అంటే చినుకులు పడతా ఉన్నాయి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. 5వ తారీఖు మళ్ళీ బంగాళాఖాతంలో వాయుగుండం వేసే సూచనలు ఉన్నాయని అన్నారు. ఏపీలో, తెలంగాణలో మొత్తం వర్షాలే. అవును, క్లాక్ టవర్ చూడండి ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కాదు, ఇతర ఊర్లో ఉన్న వాళ్ళకి చూడండి క్లాక్ టవర్. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది. ఎక్కువగా బయటికి దూరంగా వెళ్ళకుండా జాగ్రత్త పడండి. పార్కు. గణేష్ మహారాజ్కి. అప్పుడే వినాయక చవితి సంబరాలు స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. వర్షాలు లేదు, వర్షం లేదు, ఏ ఎండ లేదు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఫ్రెండ్స్, ఇప్పుడు మైత్రివనం కాడి నుంచి క్రాస్ అవుతున్నాం ఫ్రెండ్స్. రూమ్ దగ్గరకు వచ్చేసాము. ఇంకొక 2 నిమిషాల్లో రూమ్ దగ్గరకు వచ్చేస్తాం. ఇప్పుడు ఇంకో పర్సన్ కలవబోతున్నాం ఫ్రెండ్స్. అడుగోండి, అక్కడ కూర్చోన్నారు కదా. Hi sir. Hi sir. బాబాయ్ గారు ఉండే room. Tenali all in one Ramarao గారు మంచి యాక్టర్ ఫ్రెండ్స్. ఇక నుంచి మన వీడియోస్లో కామెడీ కానీ, సెంటిమెంట్, ఎమోషన్ కానీ ఆల్ ఇన్ వన్ రామారావు గారు, విజయనగరం సింహం, బెబ్బులి పులి నవనీత్ ఆర్టిస్ట్ యాక్టర్గా వస్తూ ఉంటారు. మీరు ఇదివరకు మమ్మల్ని చూసి ఆదరించినట్టుగానే ఈ కొత్తగా వచ్చే మన యాక్టర్లను కూడా చూసి ఆదరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఇదైతే బాబాయ్ గారు ఉండే రూమ్ అనమాట ఇది.
బాబాయ్ గారు, ఆ కటన్ తీస్తారా?
ఏమండి?
ఆ కటన్ తీస్తారా?
కిచెన్లోకి ఎంటర్ చేయాలి.
ఎంటర్ అవుతావా?
కిచెన్ ఎంటర్ అయిపోయింది. కిచెన్ చూపించండి.
కిచెన్ చూపించేస్తారా?
ఫ్రెండ్స్, మీరు ఏదో అనుకోవద్దు, ఏదో మాకున్నంతలో బాబాయ్ గారు ఐడియాలజీతో సెట్ చేసుకున్నారు చిన్న రూము, ఒకరే కదా ఉంటారు, ఇలా అన్నమాట. చిన్న వంట రూము, ఓకేనా? ఇది బాబాయ్ గారి వర్క్ అన్నమాట.
వర్క్ చేసేదే మిషన్
మీకు బాబాయ్ గారు తెలుసుంటే మటుకు కామెంట్ చేయండి. తెనాలి వాళ్ళు సంబంధించి మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే చూసి కామెంట్ చేయండి. రామారావు గారు పేరు. బాబాయ్ గారు చేసే వృత్తి వచ్చేసి టైలరింగ్ అనమాట. మొత్తం లేడీస్కి సంబంధించి జెంట్స్కి సంబంధించి A to Z cinema work total చేస్తారు.
cinema work.
చాలా ఎక్స్పీరియన్స్
సీనియర్ మోస్ట్ యాక్టింగ్లోను వర్క్లోను.
ఎన్టీఆర్ గారితో వర్క్ చేశారు.
ఇప్పుడు మిగతా విశేషాలు ఈ వ్లాగ్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ తర్వాత మాట్లాడదాం. వచ్చి ఇప్పుడే వచ్చాం కదా, ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత వీడియో చేస్తాను. ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి మన happy family Niharika village home entertainments వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం. బాబాయ్ గారు, మీరు వయసులో అనుభవంలో సీనియర్లో పెద్దవారు కాబట్టి ముందుగా మన వ్యూవర్స్కి నేను చెప్పేశాను, మిమ్మల్ని మీరు మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసుకోండి.
ఓకే అండి. ఓకే అండి. నేను స్కూల్ టైం నుంచి స్టేజ్ ఆర్టిస్ట్ అండి. తర్వాత కొన్ని మూవీస్లో చేశాను, కొన్ని సీరియల్స్లో చేశాను, డబ్బింగ్ ఇన్ఛార్జ్గా చేశాను, డబ్బింగ్ కూడా చెప్పానండి. మళ్ళీ మీ ఛానల్లో నేను మళ్ళీ నటుడిగా రావాలని చెప్పి ప్రయత్నిస్తున్నాను. మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుతున్నాను.
అదే ఫ్రెండ్స్, బాబాయ్ గారిని మీరు ఇంతకుముందు మా మీద చూపించే అభిమానాన్ని ప్రేమని అదేవిధంగా చూపించాలని బాబాయ్ గారు కోరుకుంటున్నారు. నవనీత్, నువ్వు
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నవనీత్, నేను మా ఊరు బొబ్బిలి. ఇక్కడి నుంచి మేము ఈ ఛానల్లో యాక్ట్ చేస్తాం. బాబాయ్ గారు, నేను, ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా టీం అందరం కలిపి మేము ఈ ఛానల్లో డైలీ వీడియోస్ చేస్తాం.
చూడండి ఫ్రెండ్స్, చూసి మీరు ఆదరించి మీ సపోర్ట్ని లైక్ల ద్వారా తెలియపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు ఆదరించండి.
ఇంకో వ్లాగ్లో ఇంకొక కామెడీ కంటెంట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.